అందరికీ నమస్కారం అండి. Bachi rao A I cooking స్కూల్కి welcome అండి. ఈరోజు మన వీడియోలో పెసల పాయసం, పెసల rasam, చారు అంటారు, చారు తయారు చేసుకునే విధానం. ఈ పెసల వల్ల మనకి మెదడు బాగా పనిచేస్తుంది. అదే శుభకార్యాల్లో కూడా మనం పెసలతో పాయసం చేసి మనం అందరికీ కూడా పెట్టవచ్చు. అదేవిధంగా మనం దేవుడికి కూడా నైవేద్యాన్ని కార్తీక మాసంలో ముఖ్యంగా, అదేవిధంగా విష్ణు ప్రీతి గురించి విష్ణుమూర్తికి, అలాగే క్షీరాద్వాదశి రోజున కూడా ఈ పాయసాన్ని విష్ణు ప్రీతిగా నివేదన చేయవచ్చు. అదేవిధంగా పెసలతోటి చారు, ఆ రసం ఇది కనుక తీసుకున్నట్లయితే సూప్ లాగా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇది భోజనానికి ముందర తీసుకోవచ్చు, లేదు అంటే అన్నంలో కూడా ఈ రసం వేసుకుని తిన్నట్లయితే నరాల బలహీనత ఉన్నటువంటి వారికి నరాల బలహీనత అనేది తగ్గుతుంది బాగా. అదేవిధంగా జ్ఞాపక శక్తి అనేది కూడా బాగా పెరుగుతుంది. ఎదుటి వారితోటి మాట్లాడే శక్తి కూడా ఒక ధైర్యం వస్తుంది. కమ్యూనికేషన్ స్కిల్స్ పెరిగితే మంచి వ్యాపార నైపుణ్యత అనేది కూడా వస్తుంది. బాగా మాట్లాడగలుగుతారని చెప్తారు. పెసలకి ఆ శక్తి ఉంది పెసల్లో, అది వ్యాపార దక్షత అనేది కూడా ఉంటుంది. సో కాబట్టి పెసలతోటి మనం ఈ కార్తీక మాసంలో పెసలు నానబెట్టుకుని రెండు కప్పుల పెసలు, ఒక కప్పు పెసలతో రసానికి, ఒక కప్పు పాయసానికి ఏ రెండు ఎనిమిది గంటలు నానబెట్టండి. నానబెట్టిన తర్వాత నీళ్లు తీసేసి ఒక కప్పు పెసల్ని పాయసానికి పెట్టుకోండి. దీనికి మనకి పెసలతో పాటుగా మనకి బెల్లం కావాలి, పాలు కావాలి, అదేవిధంగా పంచదార కూడా వేసుకోవచ్చు, కానీ బెల్లంతోనే బాగుంటుంది. బాదము, కిస్మిస్, అదేవిధంగా మనకి జీడిపప్పులతో పాటుగా ఎలా ఇలాచీతో మనం గులాబీ రేకులు కూడా వేయచ్చు. అందు అంతో పాటుగా కూడా అవసరమవుతుందండి. ఒక కప్పు నెయ్యి పెట్టుకోని పక్కన, ఒక కప్పుడు పాలు. ముందర స్టవ్ మీద మనం బెల్లం కూడా సన్నగా తరిగి తురిమి మిక్సీలో పట్టి పొడి పౌడర్లా చేసి పెట్టుకోండి. రోట్లు దంచుకున్నా పర్వాలేదు. మిక్సీ తరిగి సన్నగా తరుక్కుని చిన్న చిన్న ముక్కలు చేసి మిక్సీలో అయినా పౌడర్కైనా చేసుకోవచ్చు, పక్కన పెట్టుకో. పంచదార కూడా పౌడర్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద మనకి మూకుడు పెట్టేసుకొని అందులోనే మనకి కొద్దిగా నెయ్యి వేసేసుకుని అందులో జీడిపప్పు, కిస్మిస్, అదేవిధంగా బాదము వేసుకుంటే పిస్తా పప్పు అవన్నీ కూడా వేసుకుని నెయ్యితో వేయించి అవన్నీ తీసి పక్కన పెట్టుకోండి. మళ్ళీ స్టవ్ మీద మూకుడు పెట్టేసుకుని మళ్ళీ కొద్దిగా నెయ్యి వేసుకునేసి అందులోనే మనం ఈ పచ్చి పెసలు ఏదైతే ఉంటాయో ఆ పెసలు ఒకసారి నెయ్యితోటి వేయించి ఎనిమిది గంటలు నానబెట్టినటువంటి పెసలు మనకి ఉడకపెట్టేస్తే బాగా పేస్ట్ అయిపోతాయి కాబట్టి నానబెట్టిన పెసలే నెయ్యితోటి వేయించి పక్కన పెట్టిన తర్వాత మళ్ళీ మూకుడు మీద మూకుడు పెట్టుకుని అందులోనే ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసేసుకుని ఆ తర్వాత అందులోనే మనం బెల్లం ముందర బెల్లం వేయండి. బెల్లం బాగా కరిగిన తర్వాత ఈ మనం నెయ్యితో వేయించి పెట్టిన పెసలు కూడా వేయండి. పెసలు వేసిన తర్వాత ఒక రెండు గ్లా రెండు కప్పులు వాటర్ పోయండి. వాటర్తో బాగా ఉడికి బాగా ఉడికిన తర్వాత ఆ రెండు కలిపి ఉడికిన తర్వాత అప్పుడు ఒక కప్పు పాలు పోయండి. పోసిన తర్వాత సన్నగా చివ సన్న కొబ్బరి కూడా ఇష్టమైన వాళ్ళు కొబ్బరిగా చిన్న ఒక కప్పు కొబ్బరి పక్కన పెట్టేసుకుని పైన మూత పెట్టేసి పది నిమిషాల నుంచి బాగా ఉడికిపోతుంది. ఉడికిపోయిన తర్వాత అప్పుడు పాలు పోసేయండి. పాలు పోసి ఐదు నిమిషాలు అయిన తర్వాత ఇలాచీ పౌడర్ వేసుకుని వేయించి పెట్టిన బాదం కిస్మిస్ ఇవన్నీ కూడా దాంట్లో వేసేసి ఒక ఐదు నిమిషాల నుంచి దింపినట్లయితే మనకు రుచికరమైనటువంటి పాయసం అనేది రెడీ అవుతుంది. నైవేద్యానికి పనికొస్తుంది. చాలా పైన చివరిలో దింపేటప్పుడు ఐదు నిమిషాలు కొబ్బరి తురుము కూడా దింపండి. అదేవిధంగా ఈ కొబ్బరి రసం అని చారు అని అంటారు, ఒక సూప్ కింద కూడా చెప్తారు. ఈ ర ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది, సూప్ మామూలుగా తాగొచ్చు. ఇదేంటంటే మనకి ఒక కప్పు పెట్టుకున్నాం కదండి, పక్కన నానబెట్టిన వాటర్ తీసేసేసి తీసి బయట పారపోసేయకుండా వాటర్ పక్కన పెట్టుకోండి. ఈ గింజలు ఉన్నాయి కదా, అవి ఏం చేస్తారంటే స్టవ్ మీద మూకుడు పెట్టుకుని అందులో ఒక రెండు స్పూన్ల వెన్న వెన్న వేయండి. వెన్న లేకపోతే లైట్గా నూనె వేసుకోవచ్చు, ఆ నెయ్యి కూడా వేయచ్చు. వెన్న అయితే బాగుంది. వెన్న వేసిన తర్వాత బాగా కరుగుతుంది నూనె కానీ అది కొంచెం అది కొంచెం కాగిన తర్వాత సిమ్లో పెట్టేసేసి అందులోని కొద్దిగా మనకి మిరియాల పొడి, జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసి అవన్నీ వేగిన తర్వాత దాంట్లో నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు అందులో వేయండి. అవి కూడా వేగిన తర్వాత అల్లం ముక్కలు వేయండి. అల్లం ముక్కలు కూడా వేగిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేయండి. అది లైట్గా వేగిన తర్వాత కీర ఇష్టమైతే కీరదోస ముక్కలు కూడా వేసుకోవచ్చు, సన్నగా తరిగిన అవి కూడా వేగి అవి కూడా ఒకసారి నాలుగైదు సార్లు అయిన తర్వాత అప్పుడు ఈ నానబెట్టిన పెసలు అందులో వేసేసి మూత పెట్టేసి పదిహేను నిమిషాలు ఒక నుంచి పదిహేను నిమిషాల నుంచి ఇరవై నిమిషాలు ఉడకనివ్వండి. బాగా కూడా ఉడికిన దాన్ని మనం గింజలు పేస్ట్లో అయిపోకూడదు, ఇలా ఇలా ఉండాలి. అందులో చూపిస్తున్న విధంగా బాగా మెత్తగాకుండా మాదిరిగా అయిన తర్వాత అందులో కొద్దిగా ఉప్పు వేసేసుకొని ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత అప్పుడు ఏం చేస్తే బాగా కొద్దిగా బాగా కలపండి. ఆ కలిపిన తర్వాత దించే ముందర ఈ నీళ్ళు వేసే ఎనిమిది గంటల పెసలు నానబెట్టిన నీళ్ళు బయట పారిపోయకుండా ఆ నీళ్ళు అందులో వేసేయండి. వేసేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మరిగిన తర్వాత లైట్గా ఇష్టమైన వాళ్ళు కొంచెం కారం తినారు కొద్దిగా లైట్ కారం వేసుకుని దింపేసేయండి. దింపిన తర్వాత అప్పుడు నిమ్మరసం పిండుకోండి ఒక కప్పుడు, బాగా కలపండి. కలిపిన తర్వాత అది అన్నంలోకి బాగుంటుంది. దానికి పోపు ఏం పెట్టుకోక్కర్లేదు అంటే మనం అలాగైనా తినచ్చు, లేదంటే ఇలాగ తాగ సూప్ లాగా తాగొచ్చు, అన్నంలో కలుపుకునైనా తినచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని కొత్త వీడియో ముందుకు వస్తాను. Thank you to all.